హాయ్ అండి, అందరూ బాగున్నారా? హైదరాబాద్లో దీపావళి పండుగ చాలా చాలా సరదాగా జరిగిందండి. కాకినాడ నుండి మా వారు నేను బయలుదేరి వచ్చాము. మ్, తాడేపల్లిగూడెం నుండి మా అమ్మగారు, మా అమ్మాయి, అల్లుడు, మనవడు వచ్చామండి. అందరూ కలిసి వచ్చాము. ఇంకా ఇక్కడ హైదరాబాద్లో మా వియ్యపురాలు గారు అబ్బాయి, కోడలు, మనవరాలు అందరూ కలిసి లక్ష్మీ పూజ చేసుకుని, ఇదిగో చూడండి, దివిటీలు వెలిగించడానికి కిందకి తీసుకొచ్చామన్నమాట మా మనవళ్ళిద్దరిని దివిటీలు కొట్టించడానికి. మా మనవడైతే ఇదే ఫస్ట్ టైము దీపావళి అన్నమాట తను పుట్టిన తర్వాత. ఇదిగో చూడండి, అందరూ కలిసి చాలా సంతోషంగా పిల్లలిద్దరితోటి మా వారు నేను దగ్గరుండి దివిటీలు కొట్టించామండి. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. అందరూ కలిసి చేసుకుంటేనే పండగ కదా. ఇదిగో చూడండి, చాలా చాలా హ్యాపీగా అనిపించిందండి. మా మనవళ్ళిద్దరిని చూసి మేమైతే మురిసిపోయామండి. మా దిష్టే తగిలేలా ఉంది వాళ్ళకి. ఇదిగోండి పిల్లలు దివి దివి దీపావళి అమావాస్య మళ్ళీ వస్తే నాగుల చవితి పుట్ట మీద జొన్నకర్ర పుట్టికే దెబ్బ అని కొడతాం కదా, అలా కొట్టి ఎదిగి పిల్లలిద్దరితోటి కొట్టించి తీసుకెళ్ళాము. ఇటులు కొట్టిన తర్వాత పిల్లల్ని అవి పక్కన పడేసి వెనక్కి తిరిగి చూడకుండా తీసుకొచ్చి కాళ్ళు చేతులు అవి కడిగి స్వీట్ ఏదన్నా పెడతామండి. ఇదిగో మా వియ్యపురాలు గారు పరమాన్నం చేశారు. ఇదిగో పిల్లలు ఇద్దరికి తినిపిస్తున్నారు వాళ్ళు. ఆవిడైతే మేము వచ్చిన దగ్గర నుంచి ఫుల్ బిజీ అండి వంటలతోటి. ఇదిగో మా కోడలు దీపాలు అవి వెలిగించి ఇంకా తులసి కోట దగ్గర, గుమ్మం దగ్గర అవన్నీ పెట్టిందండి. మనం చేసుకునేది కంటే పిల్లలు చక్కగా మన సంస్కృతి సంప్రదాయాలు అలా పాటించి చేస్తుంటే మరింత ఆనందం అండి. నాకైతే చెప్పలేనంత ఆనందం. ఇదిగో ఇంటి ముందు కూడా అమ్మాయి కోడలు ఇవలా ముగ్గులు దీపాలు ఇవన్నీ పెట్టుకుని చాలా చాలా సంతోషంగా గడిపి గడిచింది దీపావళి అంతాని. చాలా హ్యాపీగా అనిపించిందండి. ఈ దీపాలు పెట్టిన తర్వాత ఇంకా మందులు కాల్చడం ఇవన్నీ ఉన్నది. అది సరదాగా లాస్ట్ వరకు చూడండి.
మోక్షిత్, మోక్షిత్, కార్తికేయ, ఏం లేదు ఏం లేదు, అయిపోయింది. ఇలా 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 తిప్పు. నువ్వు కూడా ఒకసారి పైకి చూడు.
కార్తికేయ.
సందడి సందడి, వీధి వీధి అంతా ఎంత సరదాగా ఉందనండి. బాగా ఉంది, చాలా ఉత్సాహంగా ఉంది. లైటింగా చూడండి, అపార్ట్మెంట్స్కి లైటింగ్ పెట్టుకున్నారు, ఎంత బాగుందో. సందడి సందడి. చాలా చాలా ఆనందంగా ఉంది, చాలా హ్యాపీగా అనిపించింది దీపావళి.
అవన్నీ
అయ్యో ఉండరా.
వచ్చి
స్టిక్ తీసేసుకుంటే
కొంచెం జాగ్రత్త. అవ్వలేదు అవ్వలేదు, కొంచెం ఆగు. అయిపోయిందా?
ఇదే అందరూ కాల్చండి ఒకసారి లైన్గా, ఇలా చేస్తాను.
రే బాగుందా?
అదో
రావచ్చా? నీ పక్కన కొడుకు అంటే
చూడు బుడతకిడు.
ఆగురా.
మా దశ తల్లి బాగా వెలిగించింది.
అయిపోయింది, అయిపోయింది, అవలేదు. అయింది. వెలిగామా? ఏ సురేఖ చేతిలో చూడు. కొద్దిగా వెనక్కి. వెలిగిందమ్మా, వెలిగింది, వెలిగింది.
చీకట్లో
ఏ ఎలకలాగా లైటింగ్ పెట్టాలి.
ఏంటి అలాగే ఏళ్ళు పెట్టుకోలేదు, వాళ్ళు బాగా పెట్టుకున్నారు.
ఎలకలా లైటింగ్ పెట్టవలసింది.
అసలు ఎంత సందడిగానే ఉందండి.
పెద్దది, దీని మీద పెద్దదమ్మా.
చీర పడింది పడిందా? అబ్బో ఎక్కువ పడిందా?
అలా పడు.
నువ్వెయ్యి ఎలాగా?
ఇగో
ఆ.
ఒకటే.
సింగిల్ చేశారు ఫస్ట్. వెలిగింది వెలిగింది.
ఓహో, వీళ్ళు పైకి వెళ్ళిపోతున్నాయి.
చూడమ్మమ్మ
చీరమ పడిపోయిందంట ఇందాక. అయిపోయా? అమ్మో అమ్మో,
కింద బాగా వచ్చింది ఇప్పుడు, ఇందాక మిస్ అయ్యా, ఇప్పుడు బాగా వచ్చింది పైన.
ఆహా. అమ్మో
కొన్ని కింద పేలిపోయినాయి కదా.
అది
అమ్మాయి తీసుకో, బాగా వస్తుంది.
అయ్యో ఇది ఒక వెరైటీ. నేనే తీసుకు ఏ సౌండ్ సింగిల్ అవుతేనా? అమ్మో వెళ్ళిపోయింది.
మళ్ళీ ఇంకొకటి పెడతావా? మీరు కాళ్ళు చూసుకోండి.
ఇంకా పిల్లల దగ్గర అందరి దగ్గర అన్ని రకాలుగా ఉన్నాయండి వీడియోలు. మంచిగా తీసి ఎడిట్ చేసి పెడదామంటే నాకు టైం లేదు, ఏదో పెట్టాను. మీకు ఎంతమందికి నచ్చిందో చెప్పండి, ఓకేనా? బాయ్ అండి.